హలో అండి, welcome to Swathi kitchen. బంగాళదుంప కర్రీని ఇలా తయారు చేసుకోండి ఒకసారి. ఎందులోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీస్, పూరి ఇలా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. అందులోకి 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, అలాగే ఒక పచ్చిమిరపకాయని ఇలా కట్ చేసుకుని వేసుకొని ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు సాఫ్ట్గా వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత చిటికెడు ఇంగువ, సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమోటాలు బాగా వేగడానికి చిటికెడు ఉప్పును కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి 4 నిమిషాల పాటు మీడియం మంట మీద మగ్గించుకోవాలి. 4 నిమిషాల తర్వాత చూడండి, టమోటాలు బాగా మగ్గిపోయి గుజ్జు గుజ్జులాగా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, ఇంకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, చిటికెడు కసూరి మేతిని కూడా నలుపుకొని వేసుకోవాలి. ఈ మసాలాలన్నింటినీ 1 నిమిషం పాటు కలుపుతూ మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉడికించుకొని పొక్కు తీసుకున్న 2 బంగాళదుంపలను నలిపి వేసుకుని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. 1 నిమిషం వేయించుకున్న తర్వాత గ్రేవీకి తగినంతగా వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనం రైస్, రోటీస్, పూరి లేదా ఎందులోకైనా సరే తినేయచ్చు. లాస్ట్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంత సింపుల్ ఇంకా టేస్టీగా ఉండి బంగాళదుంప టమోటా కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.